గత ప్రభుత్వంలో జరిగిన అతి పెద్ద తప్పు ఏంటంటే టౌన్ ప్లానింగ్ అర్బన్ అథారిటీ, ఇక్కడ నుడా అంటాం. టౌన్ ప్లానింగ్ అర్బన్ అథారిటీలో విచ్చలవిడిగా అడ్డదారులలో పర్మిషన్లు ఇచ్చారు. అసలు విచ్చలవిడిగా అడ్డదారుల పర్మిషన్ ఇచ్చేదరిగితే అసలు టౌన్ ప్లాన్ తీసేస్తే పోద్ది కదా, ఎందుకు నుడా తీసేస్తే పోద్ది, టౌన్ ప్లానింగ్ తీసేస్తే పోద్ది, ఇంకెందుకు అవన్నీ? ఎవరి పాటికి వాళ్ళు నాయకులు అధికారులు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేదరిగితే అసలు టౌన్ ప్లానింగ్ ఎందుకు? ఆ డిపార్ట్మెంట్ ఎత్తేస్తే పోద్ది, జీతాలు తగ్గుతాయి, ప్రజల మీద ట్యాక్సులు తగ్గించవచ్చు. వాళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీరు కట్టే ట్యాక్స్లే. ఇంకా అడ్డదారులు చేసుకుని తిరిగితే ఎందుకు? ఏదైనా ఒక సిటీ అంటే రాబోయే ఫ్యూచర్లో పిల్లలకు వాళ్ళకి ఇబ్బంది పడకూడదు, ట్రాఫిక్ ఇబ్బంది పడకూడదు, ఇల్లు కట్టుకుంటే గాలి వెలుతురు ఉండాలా. ఇవన్నీ కొన్ని building rules central government form చేసింది, స్టేట్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. వీటిని దృష్టిలో పెట్టుకొని నేను మీ ప్రభుత్వం రాగానే నా దగ్గర బిల్డర్స్ వచ్చారు, లేఅవుట్ వాళ్ళు వచ్చారు. ఏంది మీ సమస్యని 10 సార్లు మీటింగ్ పెట్టాను, 10 సార్లు బిల్డర్స్తో లేఅవుట్స్తో పెట్టాను, నేషనల్ అండ్ స్టేట్ ఆర్గనైజేషన్స్తో. మా అధికారులని, టౌన్ ప్లానింగ్ అధికారులని ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించా కమిటీలేసి, వాళ్ళందరూ రిపోర్ట్ తెప్పించా, ఆ రాష్ట్రాలు ఎలా జరుగుతున్నాయో అన్నీ స్టడీ చేయించి కమిటీలేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేసాం. చాలా చాలా అంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా లేఅవుట్ వేయాలంటే, 10 ఎకరాలు లేఅవుట్ వేయాలంటే 40 అడుగులు మినిమం రోడ్డు వదలాలి. గతంలో 30 అడుగులు వేస్తే కుదరదు. అది ఈరోజు 30 అడుగులు చేసాం. 30 అడుగులు చేయటం వల్ల ఒక ఎకరాకి లేఅవుట్ వేసేవాళ్ళకి 4-5 ప్లాట్లు ఎక్స్ట్రాగా వస్తే వాళ్ళు అమ్ముకోవచ్చు. లేఅవుట్లు వేసేవాళ్ళు మెజారిటీ ప్లేస్లో 30 అడుగులు వేశారు, కానీ చట్టం 40 అడుగులు. నేను అఫీషియల్గా చట్టం చేశాను దాన్ని, 40 అవసరం లేదు 30, ఇట్లా అనేకమైన 18 రూల్స్ మార్చా. ఈ మధ్య మళ్ళా వచ్చారు, సార్ చిన్న ఇళ్ళు ఒక ఫ్లోర్ కట్టుకునేవాళ్ళు, 2 ఫ్లోర్లు కట్టుకునేవాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి తీర్చమంటే నిన్నే నేను మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ అధికారులను పిలిచి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో లైసెన్స్ సర్వేని పిలిచి, నెల్లూరు నుంచి కూడా ఇద్దరు ముగ్గురు పిలిచాను, లలితారాం వాళ్ళ టీం కూడా వచ్చారు. చేసి ఇతర రాష్ట్రాలు ఎలా చేస్తున్నారు, ఒక ఫ్లోర్ కట్టుకునే వాళ్ళకి, 2 ఫ్లోర్లు కట్టుకునే చిన్నళ్ళకి ఆ సెట్ బ్యాక్స్ ఏంది, నా దగ్గర స్టడీ చేసి 15వ తేదీ లోపల రమ్మన్నా. అవన్నీ కూడా స్టడీ చేసి అవి కూడా లిబరలైజ్ చేస్తా. ప్రజలకి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు భారతదేశంలో ఎక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ ఉంటే అవే చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా దానికి తగ్గట్టుగా కట్టుకోండి. మీరు అడ్డదారులలో పోయి ఎవరికో డబ్బులు ఇచ్చేసేసి పని అయిపోయింది అనుకుంటే కుదరదు.
పని అయిపోయిందంటే కుదరదు. ఇంతవరకు కట్టిన బిల్డింగ్స్ లేఅవుట్ల పరిస్థితి ఏం చేయాలనేది ఆలోచిస్తున్నాం. అది సుప్రీంకోర్టు హైకోర్టులలో బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ చేయడానికి కొద్దిగా అడ్డంకులు ఉన్నాయి, అవి కూడా స్టడీ చేస్తున్నాం. బట్ ఇంకా కట్టబోయే వాళ్ళు ఎవరైనా, నేను అందరికీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో నెల్లూరులో కూడా కట్టబోయే వాళ్ళు, లేఅవుట్లు వేసేవాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొత్త ఏమి వచ్చినాయి తీసుకోండి, స్టడీ చేయండి, చక్కగా మీరే స్టడీ చేయండి. కావాల్సింది నేను అధికారులకు చెప్పి వర్క్షాప్స్ కూడా పెట్టిస్తాను బిల్డర్స్కి, దాని ప్రకారం వేసుకోండి. ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టండి, హ్యాపీగా ఉండండి. మీరు అడ్డదారులలో పోయి ఎవరికో ఒకరికి ఏదో చేసి పర్మిషన్ చేశారంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారని ఒకసారి మరొకసారి తెలియజేస్తూ.
గత 11 సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో నెల్లూరులోని పొగతోట నందు గత 6 సంవత్సరాలుగా ఉన్న Sai Swasa chest and allergy clinic నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం Sai Swasa chest and allergy clinic నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sai Swasa chest and allergy clinic. Address S2 నుంచి 4వ వీధి చివర, పొగతోట, nellore.